ఓకే, మొబైల్స్ అందరు సైలెంట్లో పెట్టేయండి. ముందుగా శ్యామలాంబ తల్లికి ముందుగా శ్యామలాంబ తల్లికి నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. పూర్వం బాగ్దాద్ అనే నగరం ఉండేది. ఆ బాగ్దాద్ నగరంలో ఖలీఫ్ అనే ఒక కుర్రవాడు ఉండేవాడు. ఆ ఖలీఫ్ని బెర్త్ ఖలీఫ్ అనేవారు. బెర్త్ అంటే చేపలు పట్టేవాడు, చేపలు పట్టేవాడు అనమాట. బెర్త్ ఖలీఫ్ అని పిలిచేవారు. వాడు చాలా నిరుపేద అనమాట. ఏవో చేపలు పడితే అవి వచ్చిన దాంతో అమ్ముకొని దాంతో జీవనం, అవి పడిన రోజు ఉండేది, లేకపోతే లేదు. అలాంటి జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. ఒకరోజు వెళ్ళాడు, చేపలు ఎంత ట్రై చేసినా అక్కడ అవ్వట్లేదని అలా పడవతో ముందుకు చాలా దూరం వెళ్ళేసి ఇంకో నది దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకో నది లోపలికి దూరంగా వెళ్ళిపోయేసరికి వల వేసాడు. వల వేసేసరికి చాలా బరువుగా ఏదో ప పడ్డది. పడేసరికి పైకి లాగితే ఒక కన్ను గుడ్డి కాలు సొట్ట ఉన్న కోతి పడ్డది. అందులో కోతి పడగానే బయటికి తీసాడు, చూశాడు. దానికి ఒక్కటి కొట్టబోయాడు. కొట్టబోయేసరికి అది ఖలీఫ్ ఆగు ఆగు నన్ను కొట్టకు అని అన్నాడు. కోతి మాట్లాడేసరికి ఆశ్చర్యపడ్డాడు. ఇది ఇదేంటి ఇది కోతి మాట్లాడుతుందంటే, నువ్వు మళ్ళీ వలే, ఈసారి నీకు తప్పకుండా చేపలు పడతాయి, మళ్ళీ వలే అన్నాడు. మళ్ళీ వలేసాడు. మళ్ళీ వలేసేసరికి మళ్ళీ బరువుగా పడ్డది. ఏంటా అని తీసేసరికి ఈసారి ఆ గులాబీ రంగు చొక్కా వేసుకొని ఆ మూతి నిండా పాదాల నిండా రంగు పోసుకొని ఇంకొక కోతి పడ్డది. వీడికి బుర్ర పని చేయలేదు, చొక్క చేప పడట్లేదు, ఇవెందుకు కోతులు వచ్చి పడుతున్నాయి నాకని చెప్పి మళ్ళీ దుడ్డు తీశాడు కొట్టడానికి. అది కూడా అలాగే అన్నది, నన్ను కొట్టకు, ఇంకొకసారి వలేసి ప్రయత్నం చెయ్యి అన్నాడు. మూడోసారి మళ్ళీ వలేసాడు. మళ్ళీ వలేసి ప్రయత్నం చేసరికి ఈసారి వచ్చింది అంత వికారంగా ఉందట. ఆ ఒంటి నిండా జుత్తు లేదు, మూతికి రంగు, నేల చిదిగిపోయింది వేసుకొని వచ్చింది. దాన్ని చూసరికి వీడికి కోపం వచ్చిందట. చేప పడలేదు, పైగా కోతులు వచ్చి పడుతున్నాయని మూడింటిని ఆ దిడ్డు తీసుకొని కొట్టేసరికి ఆ మూడోది అన్నదట కోతి, ఇగో నీ అదృష్టాన్ని నేనే నీ అదృష్టాన్ని నేనే మార్చిపోతానంటే నీ ముఖం నీ ముఖం ఉదయం చూస్తే రాత్రి నిద్ర పట్టలేనట్టుంది, నువ్వేంటి నా అదృష్టాన్ని మారుస్తావు అంటే, నిజంగాను మీ వీధిలోని వ్యాపారి ఉన్నాడు కదా అబూసిరు, అబూసిరు అదృష్టానికి కారణం నేనే, నా వల్లే ఆయనకి ఈ అదృష్టం వచ్చింది, నేను చెప్పినట్టు విను, నీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది అన్నాడు. అయితే చెప్పు అయితే అనేసి అని అన్నాడు. అంటే ఈసారి వలై నిజంగా అద్భుతమైన చేప పడుతుంది, దాన్ని నువ్వు తామరాకుల్లో పెట్టి ఎవరితో మాట్లాడుకో, అది చేపను పట్టుకున్నంతసేపు ఏం మాట్లాడుకో, మాట్లాడకుండా దాన్ని తీసుకెళ్ళి అబూసిరికి ఇవ్వు. వాడు మొదట ఒక నాణ్యం అంటాడు, తీసుకోకు వద్దని చెప్పు. రెండు నాణ్యాలు అంటాడు, ఐదు అంటాడు, అలాగ పది అంటాడు, తీసుకోకు. అంటే మరి ఏంటి అడగాలి అని అంటే, నీ అదృష్టాన్ని నాకు ఇచ్చేయి అనేసి అడుగు, ప్రమాణం చేయి మన అందరి ముందు, నీ అదృష్టాన్ని నాకు ఇచ్చేయి అని అడుగు, అయితే అది అయినంత వరకు నువ్వేం మాట్లాడుకో అంతవరకు అంటే అలాగే అలాగే అని చెప్పి అంటాడు. ఈసారి వల వేస్తే నిజంగా అద్భుతమైన చేప పడుతుంది, బంగారు బొచ్చుతోని ఆ డిప్పలు ఇంత ఇంత ఉంటాయట, పెద్దది ఉండి ఎంతో అందంగా ఉంటుందట. ఆ చేప పడితే నిజంగా ఆనందపడిపోతాడు. అయితే మా మీ ముగ్గురిని ఏం చేయాలంటే మా ముగ్గురిని మళ్ళీ లోపలికి పడి మేము వెళ్ళిపోతాం, నువ్వు ఈ చేప పట్టుకొని వెళ్ళు, నేను చెప్పినట్టే చెయ్యి అన్నది. ఆ ముగ్గురిని మళ్ళీ నీటిలో పడేసి ఈ చేప పట్టుకొని వెళ్ళాడు. అది చెప్పినట్టే ఒక కంచంలోని తామరాకు వేసి దాని మీద చేపను పెట్టి మళ్ళీ తామరాకు గుడ్డ వేసి ఆ అబూసిరు ఇంటి వైపు ఆ షాప్ వైపు బయలుదేరాడు. నడుస్తూ వెళ్తున్నాడు, ఎవరితో మాట్లాడట్లే, ఎంతమంది పలకరించినా మాట్లాడలేదు, ఇది మాట్లాడొద్దు అన్నది. అక్కడికి వెళ్ళి అబూసిరికి చూపించాడు, అద్భుతమైన చేపను తెచ్చానని చెప్పి ఇచ్చాడు. ఇవ్వగానే చూశాడు, ఇది ఎవరికైనా ఇదివరకు చూపించావంటే లేదు ఎవరికి, నీకే తెచ్చాను అని అంటేనేమో ఇదిగో అనేసి ఒక వరహ ఇచ్చాడు. ఇచ్చేసరికి వీడికి ఆనందం వేసింది, డబ్బు సమయం చూడలేదు ఇప్పటి వరకు, దాన్ని పట్టుకొని వెళ్ళిపోతాడు. మళ్ళీ గుర్తొచ్చింది, డబ్బులు తీసుకోవద్దు అన్నది కదా కోతి, డబ్బులు తీసుకోవద్దు అదృష్టం వస్తుందని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ వరహ ఇచ్చాడు. నీ వరహ నాకు వద్దు, నా చేప నాకు ఇచ్చి. అరే ఏమైందిరా డబ్బులు తీసుకున్నా కదంటే నాకొద్దు నాకొద్దు నా చేప నాకు ఇచ్చి, నీకెంత కావాలో అడిగి ఇస్తాను, నాకు వద్దు అంటాడు. ఇదిగో రెండు వరహాలు, ఇదో ఐదు వరహాలు, ఇదో పది వరహాలు అన్నాడు, అయినా నాకు వద్దు. మరి ఏం కావాలంటే సరా బయటికి అని రోడ్డు మీద తీసుకొచ్చి వీళ్ళందరి ముందు ప్రమాణం చేయి, నా అదృష్టాన్ని ఖలీఫ్కి ఇచ్చేస్తున్నాను, నా అదృష్టాన్ని ఖలీఫ్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పి నువ్వు ప్రమాణం చేయి అన్నాడు. ఆడు అలాగే ఈ రోజు నుంచి నా అదృష్టాన్ని ఖలీఫ్కి ఇచ్చేస్తున్నాను అని అనేసి అంటే వీడు ఆనందంగా పడు. ఆడనుకున్నాడు అదృష్టం వెళ్ళిపోవడం ఏంటి, వీడు బుర్ర పనిచేయలేదు, ఈ పది వరహాలు కూడా నాకే మిగిలాయి అని చెప్పి వాడు చేపలు పట్టుకొని చక్కగాను ఈ చేపలు ఏంటి అందమైనవి పెంచుకోవడానికి, వండి తినడానికి కాక రంగురంగులు పెంచడానికి అది తీసుకెళ్ళి ఆయన ఒక తొట్టెలో వేసుకొని చక్కగా ఉంచుకున్నాడు. వీడు తర్వాత రోజు చక్కగా వెళ్ళి వల వేసేసరికి అందమైన చేపలు రంగు రంగులు రంగు రంగులు కుప్పల్లా పడిపోయాడు. అవన్నీ అమ్మేసరికి పది వరహాలు వచ్చాయట చక్కగా. అవి వచ్చేసరికి డబ్బు పడు ఆనందం స్టార్ట్ అయింది. కోతి చెప్పింది నిజమే, డబ్బు వచ్చింది, ఆనందం పడిపోతున్నాడు. మళ్ళీ తర్వాత రోజు వేసాడు, మళ్ళీ పడ్డాయి, మళ్ళీ అలాగే రోజుకి ఆ పదేసి వరహాలు సంపాదించి ఒక వంద వరహాలు చేకూరేసరికి వీడికి లోపల డబ్బు వచ్చింది. పట్టుకోగానే ఆలోచనలు మొదలయ్యాయి. లోపలంటే ఇంత డబ్బు నా దగ్గర ఉంది కదా, ఎవరైనా అప్పు అడుగుతారేమో, నా దగ్గర ఉందని తెలిస్తే దొంగలు దొంగతనం చేస్తారేమో. వీడి ఆలోచనలు ఎంత దూరం వరకు వెళ్ళాయంటే ఆ రాజు కూడా ఖలీఫే అడిపారు. రాజు ఖలీఫ్ కూడా వచ్చి నా దగ్గర అప్పు తీసేసుకుంటాడేమో, ఏంటి వంద వరహాలకి ఖలీఫ్ కూడా నా దగ్గర డబ్బు అప్పు అడిగితే, ఒకవేళ నా డబ్బు అడిగితే నేను లేదని చెప్తే నన్ను కొడతాడేమో కొర కొరడాలతోని. కాబట్టి రాజు కొట్టే ముందు నేనే ప్రాక్టీస్ చేస్తున్నాను. ఒక కొరడా తెచ్చుకొని రోజు రాత్రి వీడికి వీడే కొట్టుకోవడం గట్టిగా, నా దగ్గర ఏ డబ్బు లేదు, నా దగ్గర ఏ సొమ్ము లేదు, నన్ను వదిలేయండి, నన్ను వదిలేయండి. ఒక ఐదు రోజులు విన్నారట వీధిలో వాళ్ళు. ఈ కేకలు మొదటి రోజు తక్కువ, రెండో రోజు మూడో రోజు పెద్ద కేకలు వినపడతాయి, నా దగ్గర ఏట్లా ఈడిగీడే కొట్టేసుకుంటున్నాడు. వాళ్ళు నిజంగా ఎవరో ఖలీఫ్ని కొట్టేస్తున్నారు అనుకుని గబగబా వచ్చి తలుపులు కొట్టారట. వీడు తలుపు తీసారట, వీడు ఒక్కడే ఉన్నాడు. అరే ఎవర్రా నిన్ను కొడుతున్నారు, ఏం జరిగింది అంటే నన్ను ఎవ్వరు కొట్టట్లేదు అని. మరి ఎందుకు అరుస్తున్నావురా? నాకు నేనే కొట్టుకుంటున్నాను అని. ఎందుకే కొట్టుకోండి, నా దగ్గర వంద వరహాలు ఉన్నాయి, రాజుగారు అడిగితే నా దగ్గర లేవని చెప్తాను కదా, అప్పుడు నన్ను కొడతారు కదా, ముందుగా ప్రాక్టీస్ అయిపోతున్నాను. వీడికి ఏదో పిచ్చి పెట్టింది, వీడికి అసలు వంద వరహాలు రావడం ఏంటి, వీడి బుర్ర మతిస్థిమితం లేదు వీడికి అని వాళ్ళందరూ తిట్టుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ డబ్బు ఏం చెయ్యాలి, ఎక్కడ దాయాలి? ఇంక వచ్చిన దగ్గర నుంచి ముందు ఆలోచనలు పిచ్చి అయిపోయి దాన్ని ఒక దీనిలాగా చొక్కాకి లోపల ఒక జోబీ లాంటి చేయించి ఈ వరహాలు పెట్టి కుట్టేశాడు. కుట్టేసి ఆ చొక్కా వేసుకుని తర్వాత రోజు మళ్ళీ వెళ్ళాడు. ఆ వెళ్ళి ఆ నది మీద వెళ్ళి వల వేసాడు. ఈసారి ఒక్క చేప పడలే, మళ్ళీ వేసాడు, మళ్ళీ పడలే. ఒక ఐదారు సార్లు వేసరికి శక్తి పోయింది. ఆ వల వేసి తీయడం చిన్న విషయం కాదు, చాలా శక్తి ఉండాలి దాన్ని. శక్తి పోయింది, అలిసిపోయాడు, చెమటలు కారిపోదాడు. ఈ చెమటలు కారిపోతే ఏం చేశాడు, ఆ చొక్కా తీసి ఆ దీన్ని పెట్టాడు అంచుకి, ఆ బోటు మీద పెట్టేసి మళ్ళీ ఈసారి వల వేసాడు. వల వేసేసరికి ఆ చొక్కా ఏంటైంది, ఆ గాలికి తగిలి నీటిలో పడిపోయింది. పడిపోయేసరికి ఆ చొక్కాని అది వెళ్ళిపోతుంది నదికి. ఈడు దాన్ని లాగలే, ఇటు పక్క వల ఉండిపోయింది. ఈ బోర్లా పడేసరికి లోపల పడిపోయాడు. లోపల పడి ఈడే వలలో పడిపోయాడు, చిక్కుపోయాడు. చిక్కుపోయి కొట్టుకుంటున్నాడు, విలవిల విలవిల కొట్టి స్పృహ తప్పాడు. స్పృహ తప్పేసరికి అక్కడ రాజుగారి కోట దగ్గర ఏం జరిగిందంటే, రాజుగారికి ఏమైనా వింత ఉంటే విశేషంగా ఉంటే ప్రతిదానికి ఆయన ఒకదానికి ఏదైనా అట్రాక్ట్ అయితే కొన్ని రోజులు దానితోనే ఉండిపోయే రకం అనమాట, ఆనందాన్ని ఇస్తాయండి. అలాగా అల్గిరినాస్ అనే ఒక అతను, ఆయన బాగా వ్యాపారం అనమాట, కోటీశ్వరుడు. ఆయన దగ్గరికి ఏది వచ్చినా రాజుగారికి ఇస్తాడు. రాజుగారు ఇద్దరు స్నేహితులు. అలాగే అప్పుడు బానిసలు ఉండేవారట. బానిస అయితే ఒక అమ్మాయి బానిసగా అక్కడ తీసుకొచ్చి అలిగిరి దాస్కి ఇస్తే అలిగిరి దాస్ ఏం చేశాడంటే రాజుగారికి ఇచ్చాడు. ఆ అమ్మాయి చాలా చాలా బాగా పాడుతూ చాలా సౌందర్యవతి. ఆ అమ్మాయి పేరు కుతుల్ కులాబ్ అనమాట. ముస్లిమ్స్ వీళ్ళందరూ అప్పుడు. ఆ అమ్మాయిని తీసుకొచ్చిస్తే రాజు ఎంతో ఆనందపడిపోయాడు, ఎంతో చక్కనైంది, చక్కగా పాడుతుంది, చూస్తే ఆనందం. ఇంకా రోజు ఈయన ఉదయం అంతా అన్ని కార్యక్రమాలు, రాత్రి ఆవిడ దగ్గరికి వెళ్ళి కూర్చొని ఆ పాటలు వింటూ అక్కడే ఉండిపోయేవాడు. ఈ రాణులందరూ చూసి అందులో పెద్ద రాణి జుబేదా కోపం వచ్చింది, ఎన్ని రోజులు అక్కడే ఉండిపోతాడు, మేము అందరం ఉన్నాం కదా, కనీసం మా దగ్గరికి రావడం మానేశాడు, అక్కడే ఉండిపోతున్నాడు అని చెప్పి జాఫీర్ అని మంత్రి దగ్గరికి వెళ్ళి తిట్టిందట. ఏట ఆయన బాగోతూ పోనీ వచ్చిన పిల్ల బాగా పాడుతుంది అంటుంటే ఒక్కొక్కసారి వెళ్ళి ఒకసారి మా దగ్గరికి కూడా రావాలి కదా, ఆయన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి బయటికైనా తీసుకెళ్ళండి, విహారంకి ఎక్కడికైనా సరే ఆయన బుర్ర కొద్దిగా మార్చండి అని చెప్పని ఈమె కోపడితే జాఫర్ వెళ్ళి అడుగుతాడు మంత్రి, రాజా చాలా రోజులైంది మనం విహారయాత్రకి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, మీరు అంతఃపురంలో ఈవిడ దగ్గరే ఉండిపోతున్నారు, రండి బయటికి వెళ్దాం అని చెప్తారు. చెప్తే సరే అయితే అందరూ అడిగారు కదా అని ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత బయలుదేరి వెళ్ళి ఆ వెళ్తూ వెళ్తూ ఇటు ఈ నది వైపే వచ్చారు.
ఈ నది నది వైపు సైన్యం తోసరికి దూరంగా ఈ దిబ్బలా కనబడుతుంది, మట్టి దిబ్బ. మిగతా వాళ్ళు అన్నారు, రాజా దాహం వేస్తుందంటే మీరు నదిలో తాగండి, నేను అక్కడ ఏదో దిబ్బ కనబడుతుంది వెళ్తాను చూడడానికి, మేము వస్తాను. రాజుకి ఎప్పుడు ఒంటరిగా వెళ్ళడం ఇష్టమట. సైన్యాన్ని పెట్టుకొని నేనే అంత పరాక్రమవంతుడిని కాదా, నాకు ధైర్యం ఉంది, నేను వెళ్తాను, మీరు చేసాం. వీళ్ళు నీళ్ళు తాగుతున్నారు, మంత్రి ఎదురు వెళ్ళారు. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అప్పుడు మనిషి కనబడుతున్నాడు. అది మంత్రి అన్నాడట, అయ్యా అక్కడ మనిషి ఎవరో ఉన్నట్టున్నారు, కదులుతున్నాడు, మీరెందుకు ఆగండి సైన్యాన్ని పంపిస్తానంటే మీరు ఎవరు వద్దు అక్కర్లేదు, నేను వెళ్తానని మంత్రిని కూడా ఆపేసి పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళేసరికి అక్కడ ఈ వల్ల వీడుండి కొట్టుకుంటున్నాడు చేపలాగా బయటికి రావడానికి. కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఓ పక్క డబ్బు పోయింది, వంద వరహాలు పోయాయి, ఇందులో ఉండిపోయాడు. ఆ చిరాకు కోపం రాజు ఒక్కసారి దాని నెట్ అంతా తీసి ఆయన బయటికి లాగేసరికి రాజు వైపు చూశాడు. ఆ రాజు వేషం ఏం చూసి రాజు అనుకోవాలి కదా, అలాగనుకుంటే ఎవరా నువ్వు సన్నాయి వాయించేలాగా ఉన్నావు, నువ్వు భజంత్రీలు వాయించే మేళం నుంచి వచ్చావా, ఎక్కడి నుంచి వచ్చావని అడిగాడు. ఇంత రాజు కూడా పక్కల మీద నవ్వుకున్నాడు అట రాజు. ఆయన కోపం రాలేదు, నవ్వుకున్నాడు. నవ్వేసరికి నువ్వు సన్నాయి వాయించేవాడివే కదా అని అన్నాడు. ఆ అవును నేను సన్నాయి వాయించేవాడినే అని అన్నాడు. అనగానే నవ్వుతూ సరే అయితే నాకు కొద్దిగా దాహంగా ఉంది, నీళ్ళు తెచ్చి ఇయ్యు. రాజు తెచ్చిచ్చాడు. ఇచ్చిన తర్వాత నువ్వు సన్నాయి వాయిస్తే ఎంత వస్తుంది ఏంటి నీకు అని అంటే నెలంతా ఒక పది వరహాలు వస్తుంది అన్నాడట. అయితే నా దగ్గర ఉండిపో, నాకు పది వరహాలు రోజుకే వస్తాయి, నీకు నెలంతా నువ్వు కష్టపడతావు, నీకు రెండు వరహాలు ఇస్తాను, నీకు నెలకి ఇంతకన్నా ఎక్కువ డబ్బు వస్తుంది, మన ఇద్దరం కలిసి వెళ్దాం. నీకు చేపలు పడడం వచ్చా? నాకు రాదండి అంటే నేను నేర్పిస్తానులే, చేపలు పడడం నేను నేర్పిస్తాను, నా దగ్గర ఉండు అని చెప్పి రా అని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి చేపలు పడడం రాజు చూపించాడు. వలేసి చేపలు పడ్డాయి, బుట్టలు వేసి నెత్తిన పెట్టుకో, పెట్టుకొని నా వెనక్కి రా. ఈ రాజు ఇదంతా చేస్తున్నాడు, నవ్వుకుంటాడు. వేషంకి ఇడికి గుర్తుపట్టలేదు రాజుని. పట్టకపోగా వీడు అమాయకత్వం, ఒక రకమైన అమాయకత్వం, ఆ తొందరపడతాను. సరే వెనక్కి నడుస్తుంది నడుస్తుంది. ఆ రాజు అన్నాడు, నాకు దాహం వేస్తుందంటే ఇదంతా నదే కదా, నన్ను అడుగుతున్నావే, ఏ నీళ్ళు తాగొచ్చు కదా అక్కడికి వెళ్ళి అని అనగానే రాజు బుట్ట అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి సైన్యం దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఒకడు ఉన్నాడు, వాడి దగ్గర చేపలు ఉన్నాయి, మీరు ఏం చేస్తారో తెలియదు కానీ ఆ బుట్ట అంతా తెచ్చియండి, ఎవరు ఎన్ని చేపలు తెస్తే అన్ని వరహాలు ఇస్తాను. సైన్యం అంతా వెళ్ళారు వాడి దగ్గరికి. మొత్తం వాడి బుట్టలో చేపలు ఏరుకొని వచ్చేసారు. ఎవరికి ఎన్ని గుప్పెడితో దొరుకుతుంటే అన్ని పట్టుకొని వచ్చేసారు. లాస్ట్ నీగ్రో వాడు ఉన్నాడు, వాళ్ళు బానిసల కింద ఉండేవారు అప్పుడు బాగ్దాద్. అందులో ఒకడు మిగిలాడు. ఆడు వెళ్ళేసరికి రెండు మిగిలాయి అందులోని. ఆ రెండు మిగిలితే ఆడే వీడు అన్నాడు, రే ఈ రెండు మిగిలే, ఈ రెండైనా వదిలేరా, ఏదైనా అమ్ముకుంటారు. వీడు కత్తి తీసాడు, పట్టుకెళ్ళిపో, ఈ రెండు కూడా నువ్వే పట్టుకెళ్ళిపో. ఆ రెండు తీసుకొని కూడా వీడు వచ్చేసాడు. వచ్చేసి రాజుగారు అందరికీ డబ్బులు ఇచ్చారు, నవ్వుకుంటూ వెళ్ళిపోయారు వీళ్ళ ఆస్థానికి. వీడికి ఏది అర్థం కాలేదు, చూశాడు, ఏమీ మిగలలేదు. ఇంటికి వెళ్ళాడు, కూర్చున్నాడు, ఆలోచిస్తున్నాడు. కోతి అదృష్టం అన్నది అన్నీ పోయాయి, ఏటీ లేవు, తినడానికి లేదు అని కూర్చొని ఆలోచించి ఉన్నాడు. ఉండేసరికి ఇంతలో కోటలో ఏం చేశారు, ఈ అమ్మాయి ఉంది కదా, ఈ పాటలు పాడుతూ ఉంటది ఆ కుతుబ్ అనే అమ్మాయి. ఆ అమ్మాయిని ఈ జుబేదా పెద్దరాణి ఏం చేసిందంటే ద్రాక్ష రసం అప్పుడు మత్తుది ఉండేది, అది పట్టించేసి ఒక బాక్స్లో పెట్టించింది, పెట్టెలోని మత్తు కదా పడుకుని బయటికి ప్రచారం. ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి కుతుల్ కులాబు చనిపోయింది. చేప తింటుంటే ముళ్ళు గొంతులో గుచ్చేసి చాలా సుకుమారమైన అమ్మాయి అన్నమాట, చాలా బాగుంది, చనిపోయింది. ఆమెకి సమాధి కూడా కట్టించాము అని చెప్పి ఒక పాలరాయి కట్టించేసి స్పీడ్ స్పీడ్గా రాజు వచ్చి నీ రెండు రోజుల్లో అన్నీ చేసేసింది ఆవిడ. చేసేసి ప్రచారం వెళ్ళిపోయింది ఊరంతా. రాజు వచ్చేసరికి అమ్మాయి మరణం, చాలా చాలా బాధపడిపోయాడు. రాజు చాలా చాలా ఇష్టం అనమాట, ఎంతో అందం, సంగీతం ఎంతో ముచ్చటగా ఉండేది, ఇష్టపడిపోయాడు. రాజు మళ్ళీ దుఃఖిస్తున్నాడు. వాళ్ళు దుఃఖ దినాలు ఉంటే ఒక ఐదు రోజులు రోజు అక్కడికి వెళ్ళి ఏడుస్తూ బాధపడి ఉన్నాడు. ఇప్పుడు అనుకుంది నాలుగు రోజులు ఏడ్చాక మర్చిపోతాడులే అనుకుంది. ఎన్ని రోజులైనా మర్చిపోలేకపోతున్నాడు రాజు, అదే దుఃఖంలో ఉండిపోయాడు. ఇప్పుడు మళ్ళీ పట్టుకుంది, వీడు ఎటు ఉంటే అటే ఉంటాడు కదా, మళ్ళీ వీడి మనస్సు మార్చండి ఏదో ఒకటి చేసని. అప్పుడు ఈ జాకీర్ వచ్చి మళ్ళీ అడిగాడు, అయ్యా అలా దుఃఖంలో ఉంటున్నారు కదా, చెప్పండి ఏమైనా విందు వినోదం ఏమైనా ఏర్పాటు చేయమంటారా, ఎక్కడికైనా వెళ్దామా, మీరు అలా దుఃఖంలో ఉంటే రాజ్యంలో అందరూ కూడా దుఃఖంలో ఉంటారు, మీరే చెప్పండి ఏదో ఒకటి అని అంటే రాజు గుర్తొచ్చింది వీడు, వీడి వల్ల కదా ఆ రోజు పక్కపక్క నవ్వాడు అంతాను. వెళ్ళి ఖలీఫు భర్త ఖలీఫ్ని తీసుకొని రండి అని చెప్పారు. అప్పుడు ఈ సైన్యం వెళ్ళి ఆయన తీసుకొని వచ్చారు. వాడు ఆ రాజ్యంలో ప్రవేశిస్తూ ఆ కోటలోకి వెళ్ళగా నీగ్రో వాడు కనబడ్డాడు. ఒరే నువ్వే కదరా నా రెండు చేపలు లాగేసావు నా దగ్గర. వాడు లోపల ఖలీఫ్ దగ్గరికి వెళ్ళు, రాజు కూడా పేరు కూడా ఖలీఫే, ఖలీఫ్ దగ్గరికి వెళ్ళు నీకు ఇంకా మంచి ఎక్కువ ఇస్తారని. ఈలోపు రాజు ఏంటంటే అక్కడ కొన్ని రాయించాడు పేపర్ మీద, అవి చిట్టీలు తీస్తాం కదా అలా వేసాడు. లోపలికి పిలిపించాడు. వీడు ఎంత తెలియక లోపలికి వెళ్తే వెళ్తే రాజుని చూడగానే, అరే సన్నయ్య వాయించినాడు నువ్వే కదరా నా దగ్గరికి వచ్చావు, నువ్వేంటి ఎక్కడ ఉన్నావని అడుగుతున్నారు. ఈ మిగతా వాళ్ళందరూ చూస్తున్నారు, వీడు ఏంటి వీడు వీడికి పని రాజులు వచ్చి సన్నాయి వాయించడం అంటే మళ్ళీ అలానే వీళ్ళందరూ నమస్కారం పెడుతుంటే వీడు కొంతసేపటి వరకు కూడా ఏంటి అర్థం అవ్వలేదు. కొంతసేపటికి అర్థమైంది. ఏంటి అర్థమైంది? ఈయన ఎవరో పెద్ద మనిషి, వీళ్ళందరూ ఆయన మాట వింటున్నారు అని ముక్క అర్థమైంది. అప్పుడు కూడా రాజు అని బుర్రకు ఎక్కలేదు, ఈయన మాట వీళ్ళందరూ వింటున్నారు అని అనుకున్నాడు. సరే కొంచెం తగ్గాడు. తగ్గిన తర్వాత ఆయన అంటారు, నీకేం కావాలో అడుగు ఇస్తానంటే, ఏముందంతా ఏమీ లేదు కదా అంటే, సరే అక్కడ చీటీలు ఉన్నాయి కదా, ఆ చీటీల్లో ఏదొస్తే నీకు ఇచ్చేస్తాను కాబట్టి అందులో తీయ అన్నాడు. ఆ చీటీలో మొదటి చీటీ తీయగానే యాభై కొరడా దెబ్బలు రాసింది. అయితే యాభై కొర ఆల్రెడీ ప్రాక్టీస్ అయ్యి ఉన్నాడు కదా, ఆ యాభై కొరడా దెబ్బలు కాశాడు. కాసిన తర్వాత ఈసారి ఇంకో చిట్టి తీ, రెండో చిట్టి తీసరికి ఒక్క నాణ్యం రాస్తుంది. ఏంటి యాభై కొరడా దెబ్బలు తింటే ఒక నాణ్యం వచ్చిందా నాకు అని నాణ్యం ఇచ్చారు ఒకటి.
ఇచ్చిన తర్వాత మూడో చీటీ తీసుకో, నీ అదృష్టానికి పరీక్ష అన్నారు. మూడో చీటీ తీస్తే సున్నా వేసింది, నీకేం లేదు ఇంకా ఎలుపు అన్నాడు. ఎలుపు అంటే ఒక నమస్కారం పెట్టుకొని బయటకు వస్తాను. ఈ నీగ్రో వాడు ఎదురే ఉన్నాడు బయట. ఏటి రాజు దగ్గర ఏటి లభించింది, ఏటి కావాలంటే ఇక యాభై కోడ డబ్బులు తన్నించుకొని ఒక కాయిన్ పట్టుకొని వస్తున్నాను అని అన్నాడు. ఇది కూడా నువ్వే ఉంచుకో అని అంటే వెంటనే వాడు అన్నాడు జాలిపడి మిగతా సైన్యాన్ని పిలిచి, వీడి దగ్గర మనమే కదరా కష్టపడి సంపాదించుకొని లాక్కొచ్చి మనందరం ఆ వరహాలు సంపాదించుకున్నట్టే మనందరం తలో ఒక నాణం ఇద్దాము అని చెప్పి ఆ ఉన్న వాళ్ళందరూ ఇస్తే వంద నాణ్యాలు వీడు సంపాదించింది ఒకటి నూట ఒక్క నాణ్యం వాడి చేతిలో పెట్టి పంపించారు. మళ్ళీ ఆనందపడ్డాడు. ఓన్లీ అదృష్టం అక్కడ వంద పోతే ఇక్కడ ఒకటి ఎక్స్ట్రాగా నూట ఒకటి వచ్చాయి. అవి పట్టుకొని వెళ్తుంటే ఊర్లో ఒక ముసలివాడు ఈ పెట్టు ఉంది కదా, ఈ పెట్టె వేలం పాట పెట్టాడు. ఇది రాజా మందిరం నుంచి వచ్చింది, జుబేదా మేడం ఇచ్చింది, ఇందులో ఎన్ని వజ్రాలు ఉన్నాయో వైడూర్యాలు ఉన్నాయో ఎవరికి తెలుసు. ఈ పెట్టె వేలం వేస్తున్నాము, ఒక్కొక్కరు యాభై అని, పది అని ఒకరు, ఇరవై అని, యాభై అని, లాస్ట్లో ఒకడు వంద అన్నాడు. ఈ నోరు ఉండబట్టదు కదా, నూట ఒకటి నూట ఒకటి అనగానే గంట కొట్టేశారు. వీడు తెల్లబోయి చూస్తున్నాడు, వీడికి ఎందుకని నూట ఒకటి అనగానే తీసుకొని ఆ పెట్టి ఇచ్చారు. దాన్ని తెచ్చి పెట్టాడు. ఎలా ఓపెన్ చేయాలి అర్థం కాదు. కొట్టి కొట్టి చూశాడు, కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత సర్లే ఆకలి వేస్తుంది ఏదో ఒకటి తిందాము అని చెప్పి కూర్చుని, ఇంతలో ఆ లోపల ఉన్న ఆ అమ్మాయికి తెలివి వచ్చింది. తెలివి వచ్చి పడాపడా అని కొడుతుంది. వీడికి స్టార్ట్ అయింది, ఇందులో ఏ దయ్యాలు భూతాలు ఉన్నాయో నాకు ఇచ్చేసారు ఈ పెట్టి, ఇదేట్రా నాయనా అని చెప్పి బయటికి వెళ్ళి కేకలేయడం మొదలుపెట్టాడు. ఏటో ఆలోచించాడు, సర్లే అది పెట్టి ఓపెన్ చేస్తే ఆ భూతంకు విముక్తి అయిపోతే వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి, సుత్తుంటే ఇవ్వండి, శానం ఉంటే ఇవ్వండి అని కేకలు కేకలు రాత్రి పెడితే ఆ వీధి అందరూ వీడు పిచ్చితో చచ్చిపోతున్నాము, వీడేటి ఇలా తయారయ్యాడు తిట్టుకుంటూ వచ్చి ఇచ్చారు సుత్తి శానం. లో ఇంట్లోకి వెళ్ళాడు, ఆ పెట్టి కొట్టేసి లేసరికి లోపల అందమైన అమ్మాయి చక్కగా ఉంది, లేచి కూర్చుంది. కూర్చునేసరికి ఎవరు నువ్వు అన్నాడు. నేను ఇలాగ రాజావారి దీంట్లోని ఇలాగా, నువ్వెవరు అని అంటే ఇలా నేను చేపలు ఇదే నూట ఒక రూపాయలు ఇస్తే నువ్వు వచ్చావు ఇందులోని అని చెప్పాడు. చెప్పగానే అర్థమైపోయి ఆహా రాణి అందులో పెట్టాక నన్ను ఇలాగా చేసి అమ్మేశారు. బయటకు వచ్చింది, నాకు చాలా దాహం వేస్తుంది అని ఆకలి వేస్తుంది నాకు ఏదోటి ఇదంటే ఆకలి వేస్తే తేడా, డబ్బులు ఎక్కడ ఉన్నాయి, నూట ఒకటికి నువ్వు వచ్చావు కదా, నా దగ్గర అయితే ఎట్లేదు, కొన్ని ముందు దాహం వేస్తుంది ఏదోటి, వీడి దగ్గర ఏం లేదు కదా, అప్పటి వరకు తిరుక్కొని వచ్చావు. మళ్ళీ వీధిలోకి వెళ్ళి కేకలు వేశాడు. మళ్ళీ కేకలు వేస్తే అది తిట్టుకొని మంచినీళ్ళు ఇచ్చారు. మంచినీళ్ళు తెచ్చి ఇచ్చి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత ఆకలి వేస్తుంది ఏదో ఒకటి పెట్టు, ఆకలి వేస్తుంది ఏదో పెట్టు. మళ్ళీ వీధిలో చుట్టుపక్కల వెళ్ళి కేకలేశాడు. ఈ ఎందుకు మీరు వీడితో పడలేకపోతున్నా అని చెప్పి మొత్తం అందరి ఇంట్లోనే ఏటి ఉంటే అవి తెచ్చి పడేస్తారు, నీకు ఎంత నచ్చితే అంత తినరా అని. అప్పుడు లోపలికి వెళ్ళి ఇద్దరు చక్కగా కూర్చొని తిన్నాక ఆ అమ్మాయి చెప్పింది, రాత్రికి పడుకుందాం, తెల్లవారు నేనేం చెయ్యాలో చెప్తానని చెప్పి పడుకున్నారు. పడుకున్న తర్వాత ఇద్దరు మళ్ళీ ఉదయం మాట్లాడుకున్నప్పుడు ఈ విషయం చెప్తున్నాడు.
ఆ రాజుగారు అని చెప్పకుండా సన్నాయి వాయించినోడు వెళ్ళాను వాడి దగ్గరికి, వాడు ముందు ఇలా చేశాడు. అప్పుడు ఆవిడ తిట్టింది, బుర్ర లేదా నీకు, సన్నాయి వాయించినోడు రాజుగారు, ఆయన వస్త్రం కూడా నీకు తెలియదా, ఎలాంటి వస్త్రం వేస్తారో, ఆయన చాలా మంచి వ్యక్తి, అలా మాట్లాడకూడదు, నాకు ఒక్క సహాయం చేయి. ఏమంటే ఈ అల్గిరినాస్ ఉన్నాడు కదా, ఈమెను తీసుకెళ్ళి ఇచ్చాడు, ఆయనకు ఒక ఉత్తరం రాస్తుంది. ఎందుకంటే రాజు వరకు ఎవరు వెళ్ళలేరు, ఆయనకు ఒక ఉత్తరం రాస్తుంది, ఇలా జుబేదా నన్ను భార్య ఇలా చేసింది అని చెప్పి ఉత్తరం రాసి పంపిస్తుంది. ఆయనకి తీసుకెళ్ళి ఆ ఉత్తరం ఇస్తారు. ఇస్తే ఆయన రాజుగారికి వెంటనే తీసుకెళ్ళి ఈ అమ్మాయి బ్రతికే ఉందని చెప్పి ఉత్తరం తెలియజేస్తారు. రాజు ఎంతో ఆనందపడిపోతాడు. ఆహా, బ్రతి ఎవరి దగ్గర ఉందా అంటే ఫలానా వ్యక్తి. అప్పుడు మళ్ళీ వీడిని పిలిపిస్తాడు. వీడిని పిలిపించి రాజు చాలా ఆనందపడతాడు వీడు చేసేది. ఆ రోజు జరిగింది జరిగేటి ఆ చేపల నష్టంకి, మళ్ళీ ఇక్కడ కొట్టిన దానికి, ఇప్పుడు ఈమెను ఇచ్చిన దానికి అన్నిటికి కలిపి యాభై వేల వరహాలు ఇస్తాడు బహుమతిగా. వాడికి బహుమతిగా ఇచ్చి మా రాజ్యంలోనే వినోదానికి, అంటే రాజుకి వినోదాన్ని అందించే ఉద్యోగం రాజుకిచ్చి ఇల్లు ఇచ్చి వాడికి ఒక లైఫ్ అన్నమాట సెటిల్ చేశాడు రాజు. సెటిల్ చేసి వాడికి అప్పుడు వాడికి అర్థమైంది కోతి చెప్పిన అదృష్టం ఇదే అన్నమాట అనేసి. కదా కంచి. జై గురుదేవ్.
మీ కూతురికి రిజల్ట్స్ బాగా వచ్చాయని ఆనందంతో చెప్పారు.
యాక్చువల్గా నాకు తెలుసా, గురువు గారికి తెలుసు.
మరి మేడేం పెట్టి కొబ్బరికాయ
హరి ఉన్నాడు అక్కడ? హరి ఉన్నాడా?
హరి ఉన్నాడా?
చేస్తున్నావా? మాట్లాడు.
లే అమ్మో, లేదు లేదు నానే ఏమొద్దు పద. కొబ్బరి
ఇలాంటి రేట్లు వస్తాయి.
ఎప్పుడైనా
ఈ ఫోటోలు ఈ మూడు ఫోటోలు బాగా కొడుతున్నాయి
కదా, మీరు కూడా అలా ఎక్కడ అక్కడ కూర్చుండిపోండి.
చాలా బాగా వస్తుంది. లోపల చప్పట్లు కొడతారు కదా. రేపు నేను వెళ్ళొచ్చు సాయంకాలం, రేపు కానీ ఎల్లుండి కానీ.